అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 20వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఇవాళ ఆదివారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చి చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా చెబుతాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, జాయిన్ అవ్వండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కూడా ఉంది. సో వెళ్ళి వాటిలన్నింటినీ ఫాలో అయితే అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ రోజు వచ్చేసరికి మనకి కృత్తికా నక్షత్రం అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈరోజు మొత్తం. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చుకో అనే గౌడ వచ్చేసరికి నెమలి, ఎర్రపొర కోడి పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి కృత్తికా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఈరోజు మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం అయితే మనకి ఈ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. సో ఇదండి, మీలో ఎవరైనా నక్షత్ర పరంగా దెబ్బలాటలు వేసుకునే వాళ్ళు ఒకటి రెండు సార్లు చూసుకొని మీరైతే నక్షత్ర పరంగా దెబ్బలాట అనేది వేసుకోండి. ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జాము అండి. 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కక్కిరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకిడాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి కక్కిరాయి, ఎర్ర పొల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పోల, కోడి కాకిడాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా మూడో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, గౌడ్ నెమలి, నల్లపర్ల, నల్లగట్టు రసంగి, నల్లబొట్ల సేతువ, నల్లమైల, కాకి పెట్టమారు, నల్ల కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా నాలుగో జాము 1:12 నుంచి సాయంకాలం 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కెరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొట్ల తెల్లబొంగల పచ్చగాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టికాకి, డేగ పింగళ, నల్ల నెమలి, శుద్ధ డేగ, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి నాలుగో జాము. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు. ఇది ఆఖరిదండి. 3:36 నుంచి 6 దాకా అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చగాకి, కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబుర్ర పచ్చగాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాలో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరో జాము. రాత్రిపూట లెక్క అయితే మొదటి పందెము 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి ముసుగు అనేది బాగుండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కెరాయి, నల్లబూర కాకి నెమలి, కాకి చూపు పింగళ, కాకి చూపు నెమలి మైల ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి నెమలి, పసింగల కాకి, ఎర్ర అబ్రాసు, తొమ్మిది వన్నె కాకి, నెమలి అబ్రాసు, కాకి డేగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి రసంగి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి, పింగళ కాకి, పింగళ గల కాకి, గౌడు నెమలి, కాకి నెమలి, సేతువ, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, కోడి మైల, శుద్ధ డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర కక్కిరేవి ఇవి అనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్ది. అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, మరి అదండి, మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో అయితే కలుసుకుందాం. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.